No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో రెండు పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. రెండు పట్టా పుంజులు, ఒక కన్నె పెట్టని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా కోళ్ళు పెంచే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మెట్టవాటం కలిగినటువంటి రెండు పట్టా పుంజుల్ని ఒక పెట్టని మీ ముందుకు అయితే తీసుకొని రావడం జరిగింది. ముందుగా పెట్టకు సంబంధించిన వివరాలు చూసుకుందాం. నల్లకట్టు రసంగి పెట్ట, కన్నె పెట్టగా చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. వర్షాల కారణంగా కోళ్ళు ముడుచుకొని వాటాలు అయితే చూపించడం లేదు, కానీ మూడు మెట్ట వాటాలని చెప్పి బ్రదర్ మనతో చాలా నమ్మకంగా చెప్పడం జరిగింది. మూడు కూడా వాటాలు చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు. ఒకటి వచ్చేసి అబ్రాసు, ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు ఇరవై రెండున్నర అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలుగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి తొమ్మిది నెలల వయసు కల్లా పట్టాపుందుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. మూడు కలిపి చెప్పడం జరిగింది. నేను వీడియో చివరిలో చెప్తాను కాస్ట్లు కూడా. అలాగే మూడో పుంజుకు సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. రెండోది వచ్చేసి డేగ పట్టాపిల్ల. ఇది వచ్చేసి డేగ అండి. మూడు కూడా ఒకే కుంపట్లో చెప్తున్నారు. ఎత్తు ఇరవై రెండు ఇరవై రెండున్నర అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు. వయసు వచ్చేసి తొమ్మిది నెలలుగా ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు కలిపి చెప్తున్నారండి. బ్రదర్కి అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం దగ్గర అనకాపల్లిగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రామ్ ప్రసాద్ గారు. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మూడు కలిపి ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Eight thousand eight hundred రూపీస్గా చెప్తున్నారు. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్ నెంబర్ని అయితే సంప్రదించవచ్చు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.